చూడండి, నేను ఫ్రీజర్లో నుండి ఈ బాక్స్ తీసేస్తున్నాను. ఇది ఐస్ క్రీమ్ అండి, లోపల ఐస్ క్రీమ్ ఉంది. అంటే ఇది నేను ఇంట్లో ఉన్న ఖాళీ బాక్స్లోకి ఐస్ క్రీమ్ మిక్స్చర్ అంతా వేసి ఐస్ క్రీమ్ చేశానండి. ఇప్పుడు దాన్ని తీసి నేను ఈ కప్పుల్లోకి వేసాను ఐస్ క్రీము. పైన కొద్దిగా బాదం పలుకులు వేస్తున్నాను. చూడండి, ఇలాంటి మరెన్నో వీడియోలకు గాను మీరు Vanaja nag ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి దాన్ని చూసి ఆదరిస్తారని నేను భావిస్తానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా చేయాలి వీడియో చూడండి. Hi viewers, welcome to Vanaja nag అండి. ఈరోజు మనము వెనిల్లా ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూద్దాము. దానికి ఓ 3/4 లీటర్ అంత పాలు తీసుకున్నానండి నేను. మనకు ఎంత కావాలనో దాన్ని బట్టి తీసుకోవచ్చండి. ఇప్పుడు పాలు కాగడానికి పెట్టినాను, కాగుతూ ఉందండి. 3/4 కప్పు పాలు సపరేట్గా తీసి పెట్టుకున్నాను నేను. పాలు బాగా కాగిందండి. చూడండి, బాగా 3 పొంగలు వచ్చింది అది. ఇప్పుడు చక్కెర వేస్తున్నా అండి. చక్కెర 3 స్పూన్లు తీసుకున్నాను నేను. తీపి ఎక్కువ తినేవారైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. పాలు ఇప్పుడు చిక్కబడింది, తగ్గింది చూడండి. ఇంతవరకు ఉండే కదా పాలు, ఇప్పుడు తగ్గింది. అంటే ఇది ముందు కంటే కూడా చిక్కబడి ఉంటుంది కూడా. సో ఇప్పుడు దీంట్లోకి ఈ క్రీమ్ తీసి పెట్టాను చూడండి. ఈ క్రీముని ఇప్పుడు నేను అందులోకి వేసేస్తాను. లేకపోతే మీరు విప్డ్ క్రీమ్ కూడా మీరు బజార్లో దొరుకుతుంది కదండి, దాంతో చేసుకోవచ్చు. దాన్ని క్రీమ్ తీసి పెట్టినాను, ఆ క్రీమ్ వేస్తాను. పాలు ఇంకా చిక్కబడుతుంది కదండి క్రీమ్ వేసామంటే. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి ఇలా వేస్తే. మనము మామూలుగా క్రీమ్ మిల్క్ వస్తుంది కదండి, అది కూడా తీసుకుని చేసుకోవచ్చు. ఉంది కదా క్రీము, ఆ క్రీమ్ అంతా వేసాను కాబట్టి దీంట్లోకి కలిసిపోతూ ఉంది. కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంది కదండి. ఇప్పుడు మనము కార్న్ఫ్లోర్ది వేసుకుందాము. కార్న్ఫ్లోరు 2 స్పూన్లు తీసుకున్నానండి. దీన్ని పాలల్లో కలుపుకుందాం మనం. ఇప్పుడు గిన్నెలోకి వేసి కలుపుతున్నాను నేను. చూడండి, ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాను కార్న్ఫ్లోరు. ఇప్పుడు ఇందులోకి వేసి కలుపుదామండి. బాగా కలిపేసుకుందామండి, గట్టి పడుతుంది. ఉడుకుతూ ఉండే పాలు కాబట్టి ఇమ్మీడియట్గా గట్టి పడుతుంది. మనము తక్షణమే కలుపుకోవాలండి. అలాగే ఉంచేసామంటే గడ్డలు కట్టేస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా ఉంది చూడండి కన్సిస్టెన్సీ. ఇలాగా మనము ఒక పొంగు వచ్చినాక దీన్ని దించేద్దామండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మీ బంధువులకు మిత్రులకు చెప్పండి మన ఛానల్ గురించి. ఖండితంగా సబ్స్క్రైబ్ చేయమనండి. లైక్ చేసి షేర్ చేయండి.
ఇది కలుపుతూనే ఉండాలండి మనము, లేకపోతే ఉండలు అడుగంటుతుంది. చూడండి, ఇలా ఇప్పుడు బాగా ఉడికింది. దీన్ని దించేద్దాము. చూడండి, ఇలా ఉంటే చాలు. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. చూడండి, ఇది ఉడికించుకున్న మిక్స్చరు బాగా గడ్డగట్టింది. పైన అంతా కూడాను మీగడండి, నేను కలిగిపెట్టేసా బాగా. ఇప్పుడు దీన్ని మనము చల్లగా అయిపోయింది బాగా, దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇంచులో కొద్ది కొద్దిగా వేయడం, ఆఫ్ చేయడం అలా వేసుకోవాలి మనము. దీంట్లోకి వెనీలా ఎసెన్స్ కూడా వేస్తా. ఎసెన్స్ ఓ చిన్న స్పూన్ అంతా వేస్తున్నా చూడండి. దీన్ని వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మూత ఉంచి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఈ డబ్బాలోకి వేసేసుకుందాము. చూస్తున్నారు కదా మీరు, మిక్సీ వేసిండేది ఇలా అయిందండి. దీన్ని ఇప్పుడు వేసేసుకుందాము. ఈ కన్సిస్టెన్సీలో కరెక్ట్గా ఉంటుంది. దీనికి ఇప్పుడు మూత పెట్టి డీప్ ఫ్రీజ్లో పెట్టేద్దామండి. ఫ్రీజర్లో పెట్టేస్తున్నా అండి. ఇది ఇలా ఉంచేద్దాము. 2-3 అవర్స్ ఉంచితే సరిపోతుంది. చూడండి, నేను ఇప్పుడు తీసినాను, ఇది ఇలా ఉంది. దీన్ని నేను గరిటతో దీంట్లోనే బాగా నేను కలుపుకుంటానండి. అంటే బాగా మ్యాష్ చేసినట్లుగానే చేసినామంటే అంతా కలిసిపోయేటట్టు మరి క్రీమ్ లాగా బాగా అయిపోతుందండి. లేకపోతే మనము ఇంకోసారి మిక్సీలోకి కూడా వేసుకోవచ్చండి. చూడండి, చుట్టూరా ఎక్కువ గట్టిపడింది, సెంటర్లో కొంచెము మెత్తగా ఉంది కదా. అయినా ఇలా బాగా కలిపేసి నేను ఇప్పుడు ఓవర్ నైట్ పెట్టేస్తాను అండి. రాత్రి అంతా సుమారు ఒక 8 అవర్స్ అలా పెట్టేస్తాను. అప్పుడు మనకు బాగా మరి ఐస్ క్రీము తినడానికి పనికొచ్చేటట్టు అవుతుందండి. అంటే గట్టి పడిపోతుంది. చూడండి, ఇది కలుపుతూ ఉంటే మనము ఆ చుట్టూరా ఉన్న గట్టిపడిందంతా కూడాను బాగా కలిసిపోతూ ఉంది. ఇది మరి మనము రాత్రంతా అలాగ ఉంచేద్దామండి. ఇప్పుడు నైటే నేను చేస్తున్నాను ఇది. సో రాత్రి మనము ఫ్రీజర్లో, డీప్ ఫ్రీజర్లో ఉంచేసినామంటే నెక్స్ట్ డే మనము తినడానికి ఇది వాడుకోవచ్చు. ఇది బాగా కలిపేసానండి. ఇప్పుడు నేను ఇదంతా కూడా బాదం ఇదంతా పౌడర్ చేసుకున్నాను కదండి, అదంతాను దానిపైన వేస్తాను. అంటే నేను తురుముకున్నానండి, సన్నగా తురిమినాను. సో పైన అంతా వేస్తున్నానండి. తినడానికి కూడా బాగుంటుంది చాలా, అందుకని ఇలా వేసేస్తున్నాను నేను.
ఇప్పుడు మూత ఉంచి నేను డీప్ ఫ్రీజర్లో ఉంచేస్తానండి. తర్వాత ఇంకోసారి చూద్దాము, అయింటే తీసి వేసుకుందామండి, లేకపోతే మరి ఇది ఇప్పుడు చూడండి నేను తీసి చూస్తాను దీన్ని. ఇదిగో ఇలా అయింది చూడండి. ఇప్పుడు మోస్ట్లీ అయింటుంది. చుట్టూరా బాగా గట్టి పడింది చూడండి. ఇదిగో సెంటర్లో పుసక్కని పోతా ఉంది గరిటె, అంటే ఇది కొంచెము సెంటర్లో ఇంకా ఫ్రీజ్ కాలేదండి, అంటే మరీ మనము పెట్టాలండి.
ఓ, ఇది ఇంకా కావాల.
చూడండి ఇది ఉత్త క్రీమ్ క్రీమ్ లాగానే ఉంది కదా. సో దీన్ని మరీ లోపల పెట్టామంటే ఫ్రీజర్లో గట్టి పడుతుంది. గట్టి పడినాక మీకు నేను చూపిస్తానండి. మరి డీప్ ఫ్రీజర్లో పెట్టింటి కదండి, దాన్ని ఇప్పుడు తీసినాను నేను. తీసి కప్పుల్లేకంతా కూడాను వేసేసాను. నేను మధ్యాహ్నం బాగా ఎండ పొద్దులో తీసినానండి. మనము వేస్తుండగానే అది కరిగిపోతూ ఉందండి. బాగా అయింది ఐస్ క్రీము, కాకపోతే తొందరగా కరుగుతూ ఉందండి, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా అందుకని. సో ఇలా నేను మరీ పైన కూడాను డ్రై ఫ్రూట్స్ ఉండింది వేసేస్తున్నాను నేను. మన వెనిల్లా ఐస్ క్రీము రెడీ అయిపోయిందండి. అందరూ తిని ఎంజాయ్ చేయండి. Thanks for watching my video అండి.